అభి రా, అభి రా, mahitha కూర్చో అభి.
వదినా ఏమన్నా వదిన లేదా?
లేదమ్మా, వదిన tirupathi కి వెళ్ళింది.
ఏం బావగారు, మీరు పోలేదా tirupathi కి?
అవును, ఏమన్నా నువ్వు పోలే tirupathi కి?
నాకెక్కడ వీలవుతుందమ్మా, బిజినెస్ అంతా నేనే చూసుకోవాలి కదా.
ఏమండి అన్నయ్యతో మాట్లాడొచ్చేదా?
సరే.
అన్నయ్య ఒక్క నిమిషం పక్కకు రావా?
ఏమైందమ్మా, ఎందుకు పక్కకు రమ్మన్నావు?
నీకు తెలిసిందే కదన్నయ్య, 50 లక్షల షూరిటీ విషయము. మా ఆయన అన్ని చోట్ల ట్రై చేసినాడు, ఎవ్వరూ డబ్బులు ఇవ్వటం లేదు. అసలు మనశ్శాంతిగా ఉండటం లేదు, సరిగా అన్నం తినటం లేదు, నిద్రపోవటం లేదు. ఏమైనా సహాయం చేస్తామని వచ్చినా అన్నయ్య.
జీవితంలో ఎప్పుడు ఏమీ అడగలేదమ్మా నువ్వు. ఎంతో కష్టం వచ్చింటేనే నా దగ్గరకు వచ్చింటావని నాకు తెలుసమ్మా. ఒక 15 లక్షల వరకు అయితే అడ్జస్ట్ చేయగలనమ్మా.
Thanks అన్నయ్య, నేను అడిగిన వెంటనే సహాయం చేస్తున్నావు. పర్లేదన్నయ్య, నీకెంత తోస్తే అంతే ఇవ్వు. చాలా thanks అన్నయ్య. పుట్టింటి మీద ఉండే నమ్మకంతో మా ఆయనకు భరోసా ఇచ్చి పిలుచుకొని వచ్చినాను. నా నమ్మకాన్ని నిలబెట్టినావన్నయ్య.
అయ్యో mahitha, మా ఇంటి ఆడపడుచు అమ్మా నువ్వు, ఆ మాత్రం సాయం చేయకోకుంటే ఎట్లా? సర్లే mahitha, నువ్వు వెళ్ళి టీ చేసిరాపో, నేను అభితో మాట్లాడుతా అంటాను. mahitha అన్ని విషయాలు చెప్పింది అభి. 15 లక్షలు చెక్ ఇస్తాను, తీసుకెళ్ళి.
Thanks బావా, అడగగానే సహాయం చేస్తున్నావు. బావ బామర్దికి బతుకు కోరతాడంటే ఇలాంటి విషయాల్లోనేనేమో. అయినా ఇంత పెద్ద ఇంటికి అల్లుడవ్వడం నా అదృష్టము.
సర్లే అభి, అంత పెద్ద మాటలు ఎందుకు, నా చెల్లెలకే కదా నేను సాయం చేస్తున్నాను.
ఈ సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను బావా. ఎప్పటికీ ఏ అవసరం వచ్చినా కానీ ఈ బామర్ది ఉన్నాడని మర్చిపోవద్దండి మీరు.
పిల్లల్ని పిలిచి రాకూడదా? ఎలాగో వచ్చినారు, 4 రోజులు ఉండిపోండి.
అయ్యో బావా, మేము ఇక్కడికి వచ్చేది ఎవరికి తెలియదు, అందుకని పిల్లల్ని పిలుచుకొని రాలేదు. mahitha,
ఏంటి mahitha, చిన్నపిల్లలా ఉయ్యాలూగుతున్నావు?
నేను చిన్నప్పుడు ఎప్పుడు ఇక్కడే ఉంటుంటానండి. నా ఫేవరెట్ ఉయ్యాల ఇది, అందుకే కాసేపు ఊగుదామని వచ్చిన.
ఏందో ఇంత గొప్ప కుటుంబంలో పుట్టి నువ్వు నన్ను చేసుకొని అన్ని ఇబ్బందులు పడుతున్నావు. నాకు చాలా బాధగా ఉంది mahitha.
అదేంటండి అలాగంటారు, మనది కూడా గొప్ప కుటుంబమే కదా.
సమస్యలన్నీ తీరిపోయేదాకా నువ్వు ఇక్కడే ఉండు, మళ్ళీ వచ్చి నేను పిలుచుకొని పోతాను.
అయ్యో ఎందుకండి మీరు అంత బాధపడుతున్నారు? శ్రీరామచంద్రునికి సీతమ్మ తల్లి ఎలా తోడు ఉందో నేను కూడా మీకు అలా తోడు ఉంటానండి, కష్టంలోను సుఖంలోను. కష్టమైనా నష్టమైనా ఇద్దరం కలిసే భరిద్దాము.
చిన్న చిన్న విషయాలకే విడిపోవల్లా అనుకునే ఈ కాలంలో ఇంత బ్రాడ్గా ఆలోచిస్తున్నావు. నువ్వు నాకు దొరకడం నా అదృష్టం mahitha.
సరేలేండి, టైం అవుతుంది, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, వెళ్దాం పదండి.
పోదాం పోదాం mahitha. రే సీను, నిన్ను కలవడం నాకు చాలా ఆనందంగా ఉందిరా. మన చిన్ననాటి ఫ్రెండ్స్ అందరూ ఎక్కడున్నారా? అందరూ నీకు టచ్లోనే ఉన్నారా?
అందరూ టచ్లో ఉన్నారురా, నువ్వే family తో బిజీగా ఉన్నావు.
అడగగానే 10 లక్షలు సహాయం చేసావు, చాలా thanks రా.
అయ్యో పర్వాలేదురా, ఒకప్పుడు నువ్వు మాత్రం నాకు సాయం చేయలేదా?
రే చాలా రోజులయ్యింది, మనోళ్ళందరినీ పిలుచు, నైట్ పార్టీ చేసుకుందాము.
అలాగేరా.
హలో, చెప్పండి. సరే వెళ్ళొస్తాలేండి. ఓకే. మా ఆయన ఫోన్ చేసి బ్యాంకు పొమ్మన్నాడు, వంటకు పెట్టినాను ఎట్లా బా? సరేలే లక్ష్మి చూసుకుంటుంది, లక్ష్మి చెప్పేసిపోతా. లక్ష్మి, మీ బావ ఫోన్ చేసినాడు, బ్యాంకు పొమ్మన్నాడు, సాంబార్ పెట్టిన కొద్దిగా చూసుకోమ్మా.
వంట చేసే డ్యూటీ నాది కాదు, నీదే. వంట చేసుకొనే పో.
అయ్యో లక్ష్మి, నేను వంటలు వార్పులు చేసుకుంటూ కూర్చుంటే బ్యాంకు క్లోజ్ చేస్తారు. సరే సాయంత్రం సామాన్లు దోమే డ్యూటీ నీది కదా, నేను వచ్చి దొమ్తాలే. నీది కదా, నేను వచ్చి దొమ్తాలే.
అయినా బ్యాంకుకు పోకపోతే కొంపలు మునిగిపోయేది ఏం లేదు. నీ డ్యూటీ నువ్వు చేసుకొని పో, నా డ్యూటీ నేను చేసుకుంటా.
బ్యాంకు పోకుంటేనే కొంపలు మునుగుతాయి. ఎందుకంటే బ్యాంకు పోయేది మీ ఆయన పని మీద, షూరిటీ పని మీద పోతున్నా. డబ్బులు వేసినారంటే పోయి తెచ్చుకోమని చెప్పినారు. ఎందుకు కొంపలు మునిపోవు లక్ష్మి?
అవునులే, పెద్ద మీరే కడుతున్నారులే షూరిటీ డబ్బులు. పొంద షూరిటీ డబ్బులు కడుతున్నాము, షూరిటీ డబ్బులు కడుతున్నాము అంటున్నారు. మీరేం కట్టక్కర్లేదులే, మా ఆయన వచ్చి కట్టుకుంటాడు.
లక్ష్మినికి ఏమైనా తిక్కబడుతుందా? మేమేంది మీరేంది? అయినా మీ ఆయన ఎక్కడున్నాడు? శబరిమల కన్నా పోయినాడు, ఇంతవరకు రాలేదు. ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయడు, ఎక్కడున్నాడో తెలియదు. మీ ఆయనకైతే మామూలే కదా, ఉన్నట్టుండి 10 రోజులు 15 రోజులు ఎక్కడికి వెళ్ళిపోతా అంటాడు. బ్యాంకుకు టైం అంటూ ఉంటుంది, ఆ టైం ప్రకారం మనం కట్టకుంటే తీసుకుపోయి జైల్లోకి వేస్తారు. అప్పుడు నీకు బాగుంటుందా జైల్లోకి వేస్తే? మీ ఆయనతో పాటు గణేష్ని, మీ బావని అందరినీ తీసుకుపోయి జైల్లోకి వేస్తారు. ఇల్లు కూడా జప్తు చేసుకుంటారు. రోడ్డు మీద పడి మనం అడకదే అలా.
బావ మామ మీద, మామ కొడుకుల మీద చూపించినంత శ్రద్ధ మా ఆయన మీద చూపించింటే ఇయర్కి ఎప్పుడో ఇంటికి వస్తుండే మా ఆయన.
లక్ష్మి, ఏం మాట్లాడుతున్నావో కొంచెమన్నా లాజిక్ తో మాట్లాడుతున్నావా? మామయ్యని ఇంటికి పిలుచుకొస్తే తప్పేంది లక్ష్మి? అంటే అత్తయ్య జీవితాంతం మొగుడు లేకుండా ఉండాలా? ఇప్పుడు మిమ్మల్ని ఏం నెగ్లెక్ట్ చేస్తాం లక్ష్మి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నాకు నిజంగా ఏం అర్థం కావటం లేదు. నువ్వు కావాలని కొట్లాడుతున్నావు నాతో.
అత్తయ్య మాట ఫస్ట్ లో నేను తప్పు అనుకున్నా, కానీ అత్తయ్య చెప్పింది కరెక్టే.
చిన్న విషయం, సాంబార్ చూసుకోమ్మా బ్యాంకు పోయిస్తా అన్న, దానికి ఏందో అత్తయ్య అట్లా చెప్పింది, నువ్విట్లా పెత్తనాలు. ఎవరేం పెత్తనాలు చేస్తున్నారు ఇప్పుడు? ఏ సైలెంట్ ఉన్నాను అందరు నన్ను అంటున్నారు. నా కోపం అనుకుంటున్నారా మీరు? నువ్వు నేను కొట్లాడితే బాగుండదు, లావణ్య దగ్గర చులకనైతాము, అత్తయ్య దగ్గర చులకనైతామని ఊరికే ఉన్నా. ఏంది చెప్పింది అత్తయ్య నా గురించి నీకు? ఎవరేం చెప్పినా నమ్ముతారా నువ్వు? నీకంటే లేదా జ్ఞానం అనేది కొద్దిగా? పుచ్చులు పెట్టాలని అందరూ చూస్తుంటారు. మనం కూడా కొద్దిగా తెలివితేటలు ఉపయోగించాలి. మనం కూడా ఏది న్యాయము, ఏది అన్యాయము, ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదని. ఇష్టానుసారం మాట్లాడమని చూడు లక్ష్మి, ఊరుకోండి. నేను ఇంకొకసారి ఏమైనా చేసుకో, ఆఫ్ చేసుకో, ఏమైనా లేకుంటే హోటల్ నుంచి తెప్పించుకోండి. నేను బ్యాంకు పోతున్నా, నాకు టైం ఏంది?
పోతే పో, జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటా.
ఏమండి
ఏంటి mahitha? ఏంటి mahitha?
ఏమండి, మీరు చెప్పినట్టు నిన్న నేను 40 లక్షలు కట్టేశానండి బ్యాంకు. ఇంకా 10 లక్షలు మాత్రమే ఉంది. అది కాదండి, ఏంది లక్ష్మి తిక్క తిక్కగా మాట్లాడుతుంది, మా ఆయన్ని సరిగ్గా పట్టించుకోవటం లేదు, బావ అట్లాంటోడు ఇట్లాంటోడు అంటుంది. మామయ్యని పిలుచుకొని వస్తే ఈ పాపకి ఏంది ఇబ్బందో నాకు అర్థం కావటం లేదు.
అవును, ఇంకా 10 లక్షలు కడితే అప్పు మొత్తం తీరిపోయినట్టే.
లక్ష్మికి ఏం తెలుసు వాడి గురించి నేను వెతికిస్తున్నానని? ఎంతమందికి చెప్పి పెట్టానో తెలుసా నేను? వాడికి ప్రతిరోజు నేను కాల్ చేస్తున్నాను, not reachable అని వస్తుంది. అందుబాటులోకి వస్తేనే కదా వాడు ఎక్కడున్నాడనేది తెలుస్తుంది.
మీరు అట్లా బరువు బాధ్యత లేని వాడికి ఇచ్చి లక్ష్మికి ఎందుకు పెళ్లి చేసినారండి? ఊరికే లక్ష్మి గొంతుకొస్తున్నారు. కనీసం పిల్లలన్నా ఉండింటే ఆ పిల్లలతోనే ఆడుకుంటుండే. పిల్లలు లేరు, మొగుడు చూస్తే అట్లా ఆ పాప ఫ్రస్ట్రేషన్ లో ఏందేందో మాట్లాడుతా ఉంటుందండి.
వాడు చిన్నప్పటి నుంచి అంతే mahitha, సమస్య వస్తే పారిపోతాడు. వస్తాడులే వాడే ఎప్పుడో ఒకసారి. నాన్న అంతే, వాడు అంతే.
సమస్యలు తీరిపోయినాక మామయ్యని పిలుచుకొని వస్తామన్నారు కదా, kurnool అంట్రీ, అసలు ఆ విషయం మాట్లాడడం లేదు. ఎప్పుడు పోదాం చెప్పండి kurnool కి?
ఈ నాన్న ఒకడు వచ్చి పిలుచుకొని పోతాను నాన్న అంటే ఇంకా 2 రోజులు పోనీలే అంటాడు. పిల్లల బాధ్యత నేను తీసుకుంటానన్నా కూడా ఇక్కడికి రావడానికి ఇష్టపడడం లేదు నాన్న. ఏం చేయాలో అర్థమే కాకోకుండా ఉంది. ఛా.
ఏంది లేదండి, మనం డైరెక్ట్ పోయి మీ నాన్న పిలుచుకురావడమే అంతే. రాడు మామూలుగా ఫోన్లు చేస్తే. సర్లేండి లోపలికి రాండి, దోమలు కుడతాను, సాయంత్రం అయింది.
సర్లే నువ్వు పా, నేను వస్తాను. ఈ చెట్టుకు ఒకటి పాది కట్టేసి వస్తాను.
హలో, నేనే. నువ్వు అనుకున్నట్టు మీ అన్న 40 లక్షలు కట్టేసినాడు, ఇంకా 10 లక్షలు మాత్రమే కట్టాలా. వచ్చేసేయ్ నువ్వు, వాళ్ళే కట్టుకుంటారు. కానీ నీకు ఇంకొక విషయం తెలుసా, మీ నాన్న రెండో భార్య కొడుకులను కూడా పిలుచుకొస్తారంట. వాళ్ళు వస్తే గిన మళ్ళీ ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుంది. నువ్వు వచ్చేసేయి, ఇంకా ఎంత టైం పడుతుంది నువ్వు వచ్చేకి? సరేలే, నీతో మాట్లాడినట్టు వాళ్ళకి తెలియదు అసలు.
ఏంటి mahitha?
ఏమండి మీరు చెప్పినట్టు నిన్న నేను 40 లక్షలు కట్టేశానండి బ్యాంకు, ఇంకా 10 లక్షలు మాత్రమే ఉంది. అది కాదండి, ఏంది లక్ష్మి తిక్క తిక్కగా మాట్లాడుతుంది, మా ఆయన్ని సరిగ్గా పట్టించుకోవటం లేదు, బావ అట్లాంటోడు ఇట్లాంటోడు అంటుంది. మామయ్యని పిలుచుకొని వస్తే ఈ పాపకి ఏంది ఇబ్బందో నాకు అర్థం కావటం లేదు.
అవును, ఇంకా 10 లక్షలు కడితే అప్పు మొత్తం తీరిపోయినట్టే. లక్ష్మికి ఏం తెలుసు వాడి గురించి నేను వెతికిస్తున్నానని? ఎంతమందికి చెప్పి పెట్టానో తెలుసా నేను? వాడికి ప్రతిరోజు నేను కాల్ చేస్తున్నాను, not reachable అని వస్తుంది. అందుబాటులోకి వస్తేనే కదా వాడు ఎక్కడున్నాడనేది తెలుస్తుంది.
మీరు అట్లా బరువు బాధ్యత లేని వాడికి ఇచ్చి లక్ష్మికి ఎందుకు పెళ్లి చేసినారండి? ఊరికే లక్ష్మి గొంతుకొస్తున్నారు. కనీసం పిల్లలన్నా ఉండింటే ఆ పిల్లలతోనే ఆడుకుంటుండే. పిల్లలు లేరు, మొగుడు చూస్తే అట్లా ఆ పాప ఫ్రస్ట్రేషన్ లో ఏందేందో మాట్లాడుతా ఉంటుందండి.
వాడు చిన్నప్పటి నుంచి అంతే mahitha, సమస్య వస్తే పారిపోతాడు. వస్తాడులే వాడే ఎప్పుడో ఒకసారి. నాన్న అంతే, వాడు అంతే.
సమస్యలు తీరిపోయినాక మామయ్యని పిలుచుకొని వస్తామన్నారు కదా, kurnool అంట్రీ, అసలు ఆ విషయం మాట్లాడడం లేదు. ఎప్పుడు పోదాం చెప్పండి kurnool కి?
ఈ నాన్న ఒకడు వచ్చి పిలుచుకొని పోతాను నాన్న అంటే ఇంకా 2 రోజులు పోనీలే అంటాడు. పిల్లల బాధ్యత నేను తీసుకుంటానన్నా కూడా ఇక్కడికి రావడానికి ఇష్టపడడం లేదు నాన్న. ఏం చేయాలో అర్థమే కాకోకుండా ఉంది. ఛా.
ఏంది లేదండి, మనం డైరెక్ట్ పోయి మీ నాన్న పిలుచుకురావడమే అంతే. రాడు మామూలుగా ఫోన్లు చేస్తే. సర్లేండి లోపలికి రాండి, దోమలు కుడతాను, సాయంత్రం అయింది.
సర్లే నువ్వు పా, నేను వస్తాను. ఈ చెట్టుకు ఒకటి పాది కట్టేసి వస్తాను.
హలో, నేనే. నువ్వు అనుకున్నట్టు మీ అన్న 40 లక్షలు కట్టేసినాడు, ఇంకా 10 లక్షలు మాత్రమే కట్టాలా. వచ్చేసేయ్ నువ్వు, వాళ్ళే కట్టుకుంటారు. కానీ నీకు ఇంకొక విషయం తెలుసా? మీ నాన్న రెండో భార్య కొడుకులను కూడా పిలుచుకొస్తారంట. వాళ్ళు వస్తే గిన మళ్ళీ ఆస్తిలో వాటా ఇవ్వాల్సి వస్తుంది. నువ్వు వచ్చేసేయి. ఇంకా ఎంత టైం పడుతుంది నువ్వు వచ్చేకి? సరేలే, నీతో మాట్లాడినట్టు వాళ్ళకి తెలియదు అసలు. వీళ్ళు ఇంకా పాపం లక్ష్మి అనుకుంటున్నారు. నాటకాలంతా నేనే ఆడిస్తున్నానని వీళ్ళకి తెలీదు. ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఎవ్వరికి దక్కనివ్వను అసలు. హలో కల్పన, ఇక్కడంతా నువ్వు చెప్పినట్టే జరుగుతుంది.
అన్నయ్య ఏం చేస్తాను?
ఏమ్మా లావణ్య మళ్ళా వచ్చినావే, మన్నన్న రాను ఇంక పిలిచేంత వరకు అంటివి.
అన్నయ్య ముందుపైకి రాలేదులే అన్నయ్య, పని మీద వచ్చినాను.
తమాష్ కన్నాలేమ్మా, సర్లే లోపల పోదాం పోదా.
రా లావణ్య, కూర్చుందిరా. బాగున్నా లావణ్య?
బాగున్నావు వదినా?
ఏమ్మా మీ అత్త మీ ఆయన బాగున్నారా? ఏదో పని మీద వచ్చినానన్నావు, ఏం పని?
ఏం లేదన్నయ్య, 40 లక్షలు బ్యాంక్లో కట్టేసినానంట కదా అమ్మ చెప్పింది. ఇంకా మీరు కట్టారేమో మా నెత్తిన పడుతుందేమో అని భయపడినా అన్నయ్య. అయినా నీకే మేలన్నయ్య, మంచి బావ దొరికినాడు, కష్టాలు ఉన్నప్పుడు ఆదుకుంటాడు. మా ఆయనకి ఉన్నారు బావలు నెత్తి మీద చేపెట్టేకి.
లావణ్య లావణ్య, మా అన్నయ్యలేం నాకు ఫ్రీగా ఇయ్యలేదు, మళ్ళీ ఇస్తామంటేనే ఇచ్చినారు. లావణ్య, నువ్వేం అంత భయపడాల్సిన పని లేదులే, మీ అన్నయ్య నీ నెత్తి మీదకి వేసేంత ఎప్పుడు ఏం చెయ్యడులేమ్మా.
అయ్యో అట్లా కాదు వదినా, అన్న అట్లా చేస్తాడని కాదు, కనుక్కుందామని వచ్చిన.
ఏం మాట్లాడుతున్నావు లావణ్య నువ్వు? ఇప్పుడు ఏమైందిమ్మా? మీ ఆయన వరకు మేమేం రానేంలే మీ వదిన చెప్పినట్లా.
అయినా మీ అన్నయ్య మేలొదినా, నీకు 15 లక్షలు ఇచ్చినాడు అన్నయ్య. ఇప్పుడు సమస్య తీరిపోయింది కదా, నాకు ఒక 5 లక్షలు అడ్జస్ట్ చేయి అన్నయ్య. మొన్న 5 లక్షలు ఇచ్చినట్టు ఇస్తే 5 లక్షలు మొత్తం మా అత్త ఆరోగ్యంకే సరిపోయింది.
అయినా ఇప్పుడు ఎక్కడుందమ్మా, చూస్తూనే ఉన్నావు కదా ఎన్ని ఖర్చులు వస్తున్నాయి. మళ్ళీ మామయ్య వాళ్ళు ఇద్దరు కొడుకులు వస్తున్నారు, వాళ్ళకు కూడా మనం చదివించాలి, అర్థం చేసుకో లావణ్య.
అది కాదు వదినా, నాకు కూడా ఏం ఫ్రీగా మీ ఇయ్యద్దండి, నాకు అప్పు కింద ఇయ్యండి వదినా, నేను బ్యూటీ పార్లర్ పెట్టుకుంటాను. చూడన్నయ్య, అట్లా 5 లక్షలు అడ్జస్ట్ చేయి అన్నయ్య.
కాదు లావణ్య, నీకు ఎలా అడగబుద్ధి అవుతాంది నీకు చెప్పు. ఈ అన్న మీద కనీసం కొద్దిగానే కనికరం లేదా? అప్పులోళ్ళు మేలు కదమ్మా నీకన్నా కూడా. 2 ఏండ్ల క్రితము 10 లక్షలు పెట్టి చీరల వ్యాపారం పెట్టిస్తే ఏం చేస్తివి? అది సక్రమంగా చూసుకుంటివే? అమ్మ అమ్మ అని అమ్మ దగ్గర ఉంటాంటివి నువ్వు. ఇంకా వ్యాపారం ఎప్పుడు చేస్తివమ్మా నువ్వు? ఇప్పుడు కూడా ఇది పెట్టించినామనుకో 2 రోజులు ముచ్చటే నీది.
అబ్బా అప్పుడంటే కరోనా టైం అన్నయ్య, అందుకే బిజినెస్ సరిగ్గా జరగలేదని చెప్పి తీసేసినాను. ఇప్పుడు అట్లా కాదు, ఎక్కడ చూసినా బ్యూటీ పార్లర్కి మంచి క్రేజ్ ఉంది అన్నయ్య. నువ్వన్నా చెప్పొదినా.
సరే లావణ్య, ఒక 6 నెలలు ఆగు, అప్పుడు చూద్దాంలే. ఇప్పుడైతే నిజంగా ఏం లేవమ్మా డబ్బులు.
సర్లే వదినా.
వదినా ఏంది వదినా, పైకి వస్తా అంటే లక్ష్మీ వదిన కనిపించింది. పెద్దదిన ఎది అంటే ఆ పెద్దదినా పైనకెళ్ళి ఇద్దరు రెస్ట్ తీసుకుంటున్నారు అని చెప్పింది. నువ్వేమో ఇక్కడ చూసి ఇంత కష్టపడుతున్నావు. అయినా లక్ష్మీ వదినకి నువ్వంటే అస్సలు సరిపోదు వదినా.
లావణ్య నాకు లక్ష్మి పెట్టాలని చూస్తాను. లావణ్య, లక్ష్మి మనస్తత్వం అంతే కదా. ఇప్పుడేంది 8 ఏళ్ల నుంచి చూస్తాము. అయినా లావణ్య, నువ్వు ఎక్కడవక్కడ మర్చిపో, అక్కడివి ఇక్కడ, ఇక్కడవక్కడ అట్లా పెట్టకు లావణ్య, మంచిది కాదు. అయినా నేనేం పెద్ద పట్టించుకోవటం లేదు లక్ష్మి మాటలకి.
ఈ పెద్దదినికి ఎంత చెప్పినా వేస్ట్. చిన్నదినికి ఎన్ని చాడీలు చెప్పినా వెంటనే వింటుంది. నేను చిన్నది దగ్గర పోయి చెప్తా. వదినా.
ఏం లావణ్య?
వదినా, కింద ఇంత పని చేస్తా అంటే mahitha వదిన ఏం చెప్పింది తెలుసా? కింద లక్ష్మి ఏం పని చేయకుండా ఫోన్ చూసుకుంటా కూర్చోంటుంది అని చాడీలు చెప్తాంది.
ఆమె ఎప్పుడు అంతేలే, ఎప్పుడు నా మీద చాడీలు చెప్తానే ఉంటుంది. ఆమె ఒకటే పెద్ద చేస్తానట్టు బిల్డప్ ఇస్తుంది ఆడు.
ఏమోలే వదినా, నువ్వు వదిన ఏమైనా చేసుకోండి, మా ఆయన వచ్చినా నేను పోతానా.
బావా.
హాయ్ గణేష్, రా రా. mahitha, గణేష్ వచ్చిన టీ తీసుకురా. ఇంకేంటి గణేష్, టెన్షన్స్ మొత్తం తీరిపోయినాయి, అప్పు మొత్తం కట్టేశాం గణేష్.
నాకేం టెన్షన్ బావా, నువ్వు కడతావని ఎప్పుడో తెలుసు.
గణేష్ బాగున్నారా? రండి లోపల రండి. ఏమండి లోపలికి పిలిచరండి. రా గణేష్.
ఇక్కడ దాకా నేను చేసుకుని వస్తా టీ.
లక్ష్మి ఎంత మంచిదో.
ఎవరు వచ్చినారమ్మా? పాల ప్యాకెట్ తెచ్చినా?
గణేష్ వచ్చినాడు అత్తయ్య.
మాట్లాడిచ్చేసి వస్తానమ్మా.